Hi to all, welcome back to my channel Soldier Wife Vanu. నీ సంతోషాన్ని వేరే వాళ్ళ దగ్గర వెతికితే జీవితాంతం వెతుకుతూనే ఉంటావు. నీ సంతోషాన్ని నీలో వెతుక్కో, ప్రతిక్షణం సంతోషంగా ఉంటావు. మన జీవితంలో మనం తెలిసి చేసే పెద్ద తప్పేంటో తెలుసా? మనం అంటే లెక్కలేని వారిని మనం లెక్కలేనంతగా ఇష్టపడడం. విలువ ఇవ్వని మనుషుల దగ్గర రోజు ఉండే బదులు విలువ ఇచ్చే వాళ్ళ దగ్గర ఒక్క క్షణం ఉన్నా చాలు. ఎవరినీ మన జీవితంలో ఉండమని బలవంతం పెట్టకూడదు. ఇష్టం ఉన్న వాళ్ళు ఎన్ని సమస్యలు ఉన్నా ఎదిరించి నీ తోడుగా నిలుస్తారు. ఇష్టం లేని వాళ్ళు కారణాలు వెతికి మరీ దూరం అవుతారు. మనం విజేతలం కావడానికే పుట్టాం అనే నమ్మకంతో ప్రయత్నిస్తే తప్పకుండా సక్సెస్ అవుతాం. ఎవరితో అయినా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అందరూ మన వాళ్ళే అని వాళ్ళ మంచి కోసం ఏదైనా చెప్తే మనం చెడ్డవాళ్ళం అవుతాం. మనం ఎంత ఏడ్చినా కష్టాలు పోవు, ఎంత నవ్వినా సుఖాలు రావు. గుండె ధైర్యంతో పోరాడితేనే నేటి కష్టాలు రేపటి సుఖాలు అవుతాయి. 100 తప్పులు చేసిన వాడినైనా క్షమించవచ్చు, కానీ ఒకసారి మోసం చేసిన వాడిని క్షమించకూడదు. తప్పులు చేసిన వాడైనా మారుతాడేమో, కానీ మోసబుద్ధి ఉన్నవారు మారడు. నా అనేవారు ఎందరున్నా భర్త అనేవాడే స్త్రీకి భగవంతుడు. నిన్ను నమ్మించే వాళ్ళు ఎందరున్నా నమ్మకంగా నీతో ఉండేది నీ భార్య మాత్రమే. మనల్ని వద్దు అనుకున్నప్పుడు మనం కూడా వాళ్ళని వద్దు అనుకోవాలి. లేకపోతే మనల్ని కాలి కింద చెప్పులా చూస్తారు, గుర్తుపెట్టుకోండి. కొంతమందికి మనం ఎంత చేసినా కనబడినప్పుడు చేయడం వల్ల ప్రయోజనం ఉండదు, చేయకుండా ఉండడం మంచిది. ఎవరో నీ గురించి చెడుగా మాట్లాడిన మాటలు నీ పాదాలకు అంటిన దుమ్ముతో సమానం. దానిని దులుపుకోవాలి, కానీ పదే పదే తలుచుకొని బాధపడకూడదు. Thanks for watching. Please like, share, subscribe my channel.